తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైన బతుకమ్మ పండుగ సంబరాలు ఈరోజు జిల్లా కేంద్రంలోని దుర్గాభవాని కిట్టి ఆధ్వర్యంలో ఎల్లంకి సురేష్ లక్ష్మీవారి ఇంటి ఆవరణలో తీరొక్క పువ్వుతో బతుకమ్మను పేర్చి ముందస్తు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అది ప్లేట్ తీయండి.
ఓహో కోయిలా, నిలబడవే కోయిలా.
ఓహో కోయిలా నిలబడవే కోయిలా. నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా. నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా. నీ వెళ్ళే దారిలోన గులాబీ వనమే కోయిలా. నీ వెళ్ళే దారిలోన గులాబీ వనమే కోయిలా. గులాబీ దండలు తెద్దామా, దుర్గమ్మ మెడలో వేద్దామా. గులాబీ దండలు తెద్దామా, దుర్గమ్మ మెడలో వేద్దామా. ఓహో కోయిలా నిలబడవే కోయిలా. ఓహో కోయిలా నిలబడవే కోయిలా. నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా. నీ వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా. నీ వెళ్ళే దారిలోన చామంతి వనమే కోయిలా. నీ వెళ్ళే దారిలోన చామంతి వనమే కోయిలా. చామంతి దండలు తెద్దామా, బతుకమ్మ మెడలో వేద్దామా. చామంతి దండలు తెద్దామా, బతుకమ్మ మెడలో వేద్దామా. ఓహో కోయిలా నిలబడవే కోయిలా. ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ.
రెండవ రోజు అటుకుల బతుకమ్మ.
మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ.
నాలుగో రోజు నానబియ్య బతుకమ్మ.
ఐదవ రోజు అట్ల బతుకమ్మ.
ఆరవ రోజు అలిగిన బతుకమ్మ.
ఎనిమిదవ రోజు వెన్న ముద్ద బతుకమ్మ.
తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ.
తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ.
చివరి రోజు సద్దుల బతుకమ్మ.
దుర్గాదేవి శాకాంబరి అవతారం.
ఏయ్ వాణి, వాణి, రారా, బుక్కేది?
చాక్లెట్ల బతుకమ్మ.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఈరోజు దుర్గాభవాని కిట్టి నుంచి ఎల్లంకి లక్ష్మీ సురేష్ వాళ్ళ ఇంట్లో బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు బొడ్డమ్మ వేసుకోవడం కూడా జరిగింది. అందరికి చిన్న నుంచి పెద్ద వాళ్ళ దాకా అందరం హ్యాపీగా బతుకమ్మ సంబరాలు చేసుకున్నాము. ఉయ్యాల పాటలు, కోలాటాలు ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకున్నాము.
జై శ్రీమాత. మన తెలంగాణ రాష్ట్రంలో సిరిసిల్ల జిల్లాలో మేము దుర్గా భవాని కిట్టి నుండి అందరము బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాము. అలాగే మేము కిట్టి పార్టీ కూడా అందరము చాలా సంతోషంగా చేసుకుంటాము. ఇందులో భాగంగా ఈరోజు బతుకమ్మ సంబరాలలో అమ్మవారు రోజుకొక రూపంలో ఆ విధంగా మేము బతుకమ్మని అలంకరించాము. ఆ విధంగా మేము పాటలు, బతుకమ్మలు అందరము ఆడుకున్నాము.
జై దుర్గా భవాని. మేము కిట్టి తరపున బతుకమ్మ సంబరాలు చేసుకున్నాము. రోజుకొక అవతారం చొప్పున నవరాత్రులు జరుపుకుంటాము. అమ్మవారికి సమిలి, మలిదము, నైవేద్యము పెడతాము. తొమ్మిదో రోజున దుర్గాష్టమి రోజున సద్దుల బతుకమ్మ జరుపుకుంటాము. సంతోషంగా, ఇష్టంగా జరుపుకుంటాము. ఆడపడుచులకు ఇది అందరికీ ఇష్టమైన పండగ. కులమత భేదాలు లేకుండా అందరు జరుపుకునే పండుగ. నవరాత్రులు ఇది ఘనంగా జరుపుకుంటాము.